హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. సూదిలో దారం ఎక్కించుకోవడం ఎంత కష్టమో కదా, మరి ఈ వీడియోలో అది ఎలాగనే చూసేద్దాం రండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇకపోతే నెయిల్ పాలిష్ ఉంటుంది కదా, మన ఇంట్లో నెయిల్ పాలిష్ తీసుకొని మనం ఎక్కించాలనుకున్న దారంకి నెయిల్ పాలిష్ ఆ కొసకి రాయండి. చూస్తున్నారు కదా నేను ఎలా రాస్తున్నానో. ఇలా నెయిల్ పాలిష్ లైట్గా రాసి ఒక్క 1 సెకండ్ 2 సెకండ్స్ అలా పక్కన పెట్టండి, డ్రై అయిపోతుంది. ఈ డ్రై అయిపోయిన దాన్ని మరి ఎక్కించండి. చూసారా ఎంత సింపుల్గా ఈజీగా ఎక్కేసిందో. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్. ఇక మన ఇంట్లో ఎప్పుడు ఎక్కడ చూసినా సరే ఇంట్లో బొద్దింకలు బల్లులు మరి తిరుగుతూ ఉంటాయి. వాటిని ఎలా పంపించాలో మనకు అర్థం కాదు కదా. సో అలాంటప్పుడు మన ఇంట్లో బేకింగ్ సోడా అంటే తినే సోడా ఉంటుంది కదా, అది కొంచెం తీసుకోండి ఫ్రెండ్స్. తర్వాత కలరా ఉండలు, మనం మంచి స్మెల్ రావడానికి కలరా ఉండలు వాడతాం కదా, ఆ కలరా ఉండను పొడి కొట్టి ఆ పొడి కూడా వేయండి. కర్పూరం బిళ్ళలు కూడా ఇదిగో ఇలా మెత్తగా పొడి చేసి కలపండి. ఇవన్నీ ఒక బౌల్లో వేసుకొని ఇదిగో ఇలా కొబ్బరి నూనె కొంచెం వేసుకొని మళ్ళీ కొంచెం వాటర్ కూడా మనం వేసుకొని దీన్ని ముందు బాగా కలుపుకోండి. ఈ కలుపుకున్న దానిలో చూసారుగా ఇలా లిక్విడ్ లాగా తయారైంది కదా. ఇప్పుడు దీనిలో కొంచెం కార్న్ఫ్లోర్ లైట్గా వేయండి. వేసి దీన్ని మొత్తం ముద్దలాగా ఒక పిండిలాగా తయారు చేయండి. మనం చపాతీ పిండి ఎలా చేసుకుంటామో అలాగనమాట. వీటిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసి ఈ బాల్స్ని మొత్తం మనం ఎక్కడెక్కడైతే అనుకుంటున్నామో ఆ ప్లేసుల్లో మొత్తం పెట్టండి. ఇలా ప్రతి కిచెన్లో, పోపుల డబ్బాల దగ్గర, అర్మరలో, మరి ఇలా ఎక్కడంటే అక్కడ మనం పెట్టుకోవచ్చు. బాత్రూంలో కూడా ఇలా పెట్టుకోవడం వల్ల మొత్తం బల్లులు బొద్దింకలు అన్నీ పారిపోతాయి. 10 డేస్కి ఒక్కసారి ఇలా మారుస్తూ పెట్టుకుంటూ ఉండండి చాలు. ఇక మన లైఫ్లో మన ఇంట్లోకి బొద్దింకలై రావు. ఇకపోతే మన ఇంట్లో waste bottles, cool drink bottles బోల్డ్ ఉండి పారేస్తూ ఉంటాం కదా, అస్సలు పారేయకండి. వీటితో చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇదిగో ముందైతే మనం బాటిల్కి ఫ్రంట్ పక్కన మనం ఇలా కట్ చేసుకోండి. దీంతో బట్టలు ఆరేసిన దగ్గర ఇటువైపు ఒకటి అటువైపు ఒకటి, అంటే మూత ఒకవైపు కట్ చేసింది ఒకవైపు పెట్టి ఇదిగో ఇలా మూత పెట్టేసేయండి. అంతే అంతే, బోల్డ్ డబ్బులు పెట్టి క్లిప్పులు కొనే పని తప్పినట్టే. మనం ఏదైనా ఊరు వెళ్ళాలి అనుకున్నప్పుడు లగేజ్ సర్దుకున్నప్పుడు ఎన్ని బట్టలు ఉన్నా సూట్ కేసులో పట్టవు, చాలా ఇబ్బంది పడతాం కదా. అలాంటప్పుడు ఇదిగో ఇలా రోల్ చేయండి అంతే. చక్క సింపుల్గా ఎన్ని బట్టలైనా సరే చాలా బట్టలు పడతాయి ఫ్రెండ్స్. ఇది బట్టలు నలగవు. ఇలా రోల్ చేయడం వల్ల చీర మీకు ఎక్కడా నలగదు ఫ్రెండ్స్. చీర కానీ నైటీలు కానీ ప్యాంట్లు కానీ ఇలా ఇలా సన్నగా రోల్ చేసేసి ఇలా పెట్టడం వల్ల మనకి ఎక్కువ బట్టలు బ్యాగ్లో కానీ సూట్ కేసులో కానీ పడతాయి. మరి ఎక్కడా కూడా ఇంత కూడా నలగదు, చాలా నీట్గా ఉంటుంది. చాలా సింపుల్ టెక్నిక్, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఒక్కసారి ఇలా సర్ది చూడండి, మీకే తెలుస్తుంది. ఈ వీడియోకి లైక్ అయితే ఇచ్చారా? ఇవ్వకపోతే అర్జెంటుగా ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఇక శ్రావణ మాసం వచ్చింది, మరి ఇంటికి వచ్చిన వాళ్ళకి తాంబూలం ఇస్తాం కదా ఫ్రెండ్స్. అయితే అది గాజులు పసుపు కుంకుమ ఇచ్చేటప్పుడు అక్కడ ఇక్కడ కింద పడిపోవటం వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. సో అలా కాకుండా చాలా సింపుల్ టెక్నిక్తో ఇదిగో ఇలా పెట్టివ్వండి. ఎంత చూడటానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇలా మడత వేసి ఈ మడతకి అటువైపు బ్యాంగిల్స్, కొన్ని బ్యాంగిల్స్ అటువైపు తగిలించండి.
చూడండి, ఇటువైపు కొన్ని బ్యాంగిల్స్ తగిలించండి. ఇలా రెండు వైపులా బ్యాంగిల్స్ తగిలిచ్చి అటువైపు ఒక ఫోల్డ్, ఇటువైపు ఒక ఫోల్డ్ వేసి ఈ పసుపు కుంకుమ ఉంది కదా మధ్యలో పెట్టేసేయండి. అంటే ఎక్కడ కింద పడిపోకుండా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు అటువైపు ఒక ఫోల్డ్ చేయండి, మళ్ళీ ఇటువైపు నుంచి కూడా అలాగే ఇటు ఒక ఫోల్డ్ చేసి ఇలా చేసి సింపుల్గా రెండింటిని మధ్యలో పెట్టేసి బ్యాంగిల్స్ని ఇలా సెంటర్కి పెట్టి అంతే. చూసారా ఎంత బాగుందో, హ్యాండ్ బ్యాగ్ లాగాను ఉంటుంది చూడటానికి. బ్లౌజ్ పీస్, పసుపు కుంకుమ, గాజులు అన్నీ నీట్గా పెట్టి ఇలా ఇచ్చేయండి చేతికి. వాళ్ళు వెళ్ళేటప్పుడు ఎక్కడ స్కిప్ అవ్వకుండా బాగుంటుంది. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వటం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక చాలా మంది నన్ను అడుగుతున్న ప్రశ్న, మీ అందానికి రహస్యం ఏంటి, మీ గ్లామర్ యొక్క రహస్యం ఏంటి అని అడుగుతూ ఉంటారు. వాటిల్లో నేను ఎప్పుడూ చేసే ఒక టిప్ అయితే మీకు చెప్పబోతున్నాను. ఇదిగోండి, మా చెట్టుకి మందార పువ్వులు ఎలా పూసినాయో చూశారు కదా. ఈ మందార పువ్వులతో మరి నేనైతే మీ బ్యూటీకి ఒక మంచి రహస్యం చెప్పబోతున్నాను. దీనికి ఒక 3 పువ్వులు లేదా 4 పువ్వులు తీసుకోండి. మరి వీటిని నీళ్ళల్లో, మంచి నీళ్ళల్లో వేసి చూశారు కదా, ఇలా ఒక పెద్ద గ్లాసు వాటర్ తీసుకోండి. ఈ పువ్వులు అందులో వేసి మరి స్టవ్ మీద పెట్టి ఈ పెద్ద గ్లాస్ వాటర్ అలా దగ్గర దగ్గర హాఫ్ గ్లాస్ వాటర్ అయిపోవాలి, అంతలాగా మరిగించండి. మరిగించిన వాటర్ని ఇలా వడకట్టుకొని దీనిలో మీ దగ్గర ఉంటే నిమ్మకాయ కొంచెం పిండుకోండి, లెమన్, తేనె కొంచెం వేసుకోండి. నేనైతే లెమన్ వాడట్లేదు, తేనె వేసుకుంటున్నాను. కానీ లెమన్ వేసుకోవడం వల్ల టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, ప్లస్ సి విటమిన్ మనకి ఉంటుందన్నమాట. సో కంపల్సరీ ఉన్న వాళ్ళైతే వేసుకోండి. నేనైతే ఈరోజు నిమ్మకాయ వేసుకోవట్లేదు. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, చూడటానికి ఎంత అందంగా ఉందో కదా, కలర్ఫుల్గా. కలర్ఫుల్గా ఉండటమే కాదు ఫ్రెండ్స్, ఇది హెల్త్కి మంచిది, మరి అందానికి అందము. మీ స్కిన్ ఎప్పుడూ లేనంత గ్లోతో మెరిసిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.